హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో గోందు కటీరా పాయసం. వేసవిలో ఇవి తీసుకోవడం వల్ల శరీరానికి చలవ చేస్తుంది, పీరియడ్స్లో వచ్చే కడుపు నొప్పి కూడా తగ్గుతుంది, షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది, పిల్లల్లో అయితే మెమరీ పవర్ని ఇంక్రీజ్ చేస్తుంది, యూరిన్ ఇన్ఫెక్షన్ తక్షణమే తగ్గిస్తుంది. ఆల్మండ్ గమ్తో స్కిన్ అలర్జీలు కూడా కంట్రోల్ అవుతాయి, ఫేస్ కూడా గ్లో వస్తుంది. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ తప్పకుండా తీసుకోవచ్చు. ఎలా చేయాలి ఏంటి అని ఇంక వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Sowjanya Srinivas kitchen. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ క్లిక్ చేయండి, వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. వీటిని గోంద్ కటీరా అంటారండి. వీటిని ఆల్మండ్ గమ్ అని, కటోరా అని, గోంద్ కటీరా అని, బాదం గమ్ అని అంటుంటారు. ఈ ఆల్మండ్ గమ్ము సూపర్ మార్కెట్లో కానీ ఆన్లైన్లో కానీ దొరుకుతుంది. ఇవి ఒక దివ్య ఔషధంలా పనిచేస్తుందండి. తక్కువ ఖర్చుతో బోల్డ్ అండ్ బెనిఫిట్స్ ఉన్నాయి. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వారికి బాగా పనిచేస్తుంది. వన్ టేబుల్ స్పూన్ వరకు గోంద్ కటీరాని తీసుకొని ఒకసారి వాష్ చేసి హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. Minimum four to six hours పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నానండి. నానిన తర్వాత క్రష్డ్ ఐస్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. టేస్ట్ వైజ్గా చెప్పాలి అంటే మనకి ఎటువంటి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ ఉండదండి. మనం నార్మల్ వాటర్ తీసుకున్నప్పుడు ఎటువంటి ఫీలింగ్ అయితే కలుగుతుందో అదే విధంగా ఉంటుంది. పావు కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని నీళ్ళు పోసి వన్ అవర్ పాటు నానబెట్టుకున్నానండి. Half an hour to one hour నానబెట్టుకుంటే సరిపోతుందండి, ఫాస్ట్గా కుక్ అవ్వడానికి మాత్రమేను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నానబెట్టిన బాదం, అలాగే జీడిపప్పు, కొన్ని పిస్తా వేసుకొని, అలాగే కొన్ని వాటర్ కూడా వేసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో వన్ కప్పు వరకు వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ మరిగిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని నీళ్లు వంపేసి సగ్గుబియ్యం మాత్రమే వేసుకోవాలి. సగ్గుబియ్యం నానాయి కాబట్టి ఉడకడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, ఫైవ్ మినిట్స్లోనే ఉడుకుతుంది. సగ్గుబియ్యం సాఫ్ట్గా ఉడికిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత వేడి పాలు వన్ కప్పు వరకు వేసుకోవాలి. రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. పాలల్లో సగ్గుబియ్యం ఉడకడం వల్ల ఏంటంటే పాయసం మరింత టేస్ట్ వస్తుంది. వీటిని పటికి కలకండ అంటారండి. వీటిని తీసుకొని పౌడర్ చేసి మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకుంటామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు పౌడర్ వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం, మంచి కలర్ కోసం నేను చిటికెడు కుంకుమ పువ్వు వేసుకుంటున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రై చేసుకున్న జీడిపప్పు, అలాగే బాగా నానిన కటీరా జల్ని త్రీ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కటీరా జల్లు పాయసంలోనే కాదండి, మజ్జిగలోనైనా తీసుకోవచ్చు. ఏవైనా ఫ్రూట్ జ్యూసు, లెమన్ వాటర్ ఇవేమీ కాదు అనుకుంటే నార్మల్ వాటర్లోనే తీసుకోవచ్చండి. ఇలా వేసవిలో తీసుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరి. అంతే, సింపుల్ goand katera payasam ready. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం sowjanya Srinivas kitchen subscribe చేసుకోండి. Thank you for watching.